అమ్మా, నా భర్త కోసం 7 శనివారాల వ్రతం చేస్తున్నాను. అతిథిగా వచ్చి నన్ను ఆశీర్వదించమ్మా.
ఏం వ్రతాలో ఏం ఆతిథ్యాలో తల్లి, పిల్లలు గలదాన్ని నీ కీడు దిగదూర్చిపోయడానికి నేనే దొరికానా? పదవే.
ఏవో రెండు కొబ్బరి చిప్పలు, నాలుగు అరటి పళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయా?
అయ్యా, అయ్యా, నా పతి కోసం 7 శనివారాల వ్రతం చేస్తున్నాను.
అయ్యా
అతిథిగా వచ్చి నన్ను ఆశీర్వదించండి.
వ్రతమే చేస్తున్నావో వామాచారమే వెలగబెడుతున్నావో ఎవడికి తెలుసు? నీ భర్త కోసం ఆ పేరు నా మీద వేసుకోలేనమ్మా. ఇంకెవడైనా వెదుగొంక దొరుకుతాడేమో చూడు. వస్తా.
అమ్మా, పద. అమ్మా, ఎవరిని అర్థించినా ఏదో వంక పెట్టి రాలేమంటున్నారు తల్లి. మేమేదో అభిచారాలు చేతబళ్ళు చేయిస్తున్నామట. అల్లుడికి పట్టిన పీడ అతిథి నెత్తిన రుద్దాలని చూస్తున్నామట.
హరి హరి శివ శివ.
రంగి, చిన్నమ్మగారు చేసే పూజకి మనం పనికిరామా? అమ్మగారు కమ్మగా పెట్టే భోజనం తిని పసుపు కుంకాలతో నూరేళ్లు చల్లగా బతుకు తల్లి అని మనసారా అంటమే కదా. ఆ పని మనం చేయలేమా?
ఊరుకో మావా, అమ్మగారు చేసే వ్రతం ఎక్కడా, మనం ఎక్కడా? ఈ ఊళ్ళో జనం రాకపోతే అయిపోయిందా? ఆ అమ్మ తలుసుకుంటే కొండ మీద తిమ్మనను కూడా దింపి తీసుకురాగలదు. ఆ.
అమ్మా జయంతి, ఇదే ఈనాడు మీ అతిథి. ఏడుకొండల వాని అంశగా భావించి అర్చించు.
ఆజ్ఞ తల్లి.
అమృతమస్తు.
ఓం శం.
ఊళ్ళో ఎవరూ రాకపోయేసరికి ఏం చేశారో తెలుసా వదినా?
ఏం చేశారు?
కోతినో దాన్ని పట్టుకొని దానికి పెట్టారట వండుకున్న పదార్థాలు, పిండి వంటలు.
ఇంతకంటే విడ్డూరం ఉంటుందా వదినా? కోతి తింటేనే వ్రతం అయిపోతుందా? ఏం వ్రతాలే తల్లి. ఆ ఎంత మండు వేసవిలో కూడా ఎండిపోని బావి తెల్లారేసరికి ఇలా ఎండిపోయిందేంటి పిన్ని?
అవునే.
అమ్మో అమ్మో అమ్మో, ఆ బుడబుక్కలోడు అన్నంత పని జరిగింది. దాని పీడ దాంతోనే పోదు, ఊరికి వాడికి చుట్టుకుంటుందని చెప్పాడుగా. ఇవాళ బావులు ఎండిపోయాయి, రేపు చెరువులు ఎండిపోతాయి, ఎల్లుండి ఏమవుతుందో ఏమోనే.
అమ్మో అమ్మో అమ్మో.
అమృతమస్తు. అమృతమస్తు. అమృతమస్తు.
శ్రీ వెంకటేశ నమో నమః, నమో నమః.
ఏమి నారదా?
స్వామి, నాకు అర్థం కాక అడుగుతున్నాను. భక్తులు మొరపెడితే అమ్మను సైతం అభ్యంతర మందిరంలో వదిలి పరిగెట్టేవారే. ఇప్పుడు ఈ మౌనం ఏమిటి స్వామి? అమ్మ అసలు అక్కడికి వెళ్ళడం ఏమిటి? అమ్మ అక్కడ, అయ్య ఇక్కడ, దీని అంతరార్థం ఏమిటి స్వామి? ఆ తెలిసింది స్వామి, ఇదంతా మీరాడిస్తున్న జగన్నాటకమన్నమాట. కలిలో మీ ప్రభావం ప్రపంచంలో తెలియగలందులకు మీరు పన్నిన పన్నాగమన్నమాట ఇది. సంతోషం స్వామి, సంతోషం. మీ అనుజ్ఞ అయితే అతిథిగా వెళ్ళి కమ్మని విందు భోజనంతో పాటు కాస్త కలహ భోజనం కూడా చేసి వస్తాను స్వామి. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ. ఆహా, ఏమి కుమకుమ, ఏమి కుమకుమ! ఈ ఇంట్లో ఎవరో లడ్లు చేస్తున్నట్టున్నారే. పైగా ఈ రోజు శనివారం కూడాను. స్వామి, ఈ ఇంట్లో ఎవరైనా 7 శనివారాల వ్రతం చేస్తున్నారా ఏమిటి?
అవును స్వామి.
ఆహా, మరి అతిథిని పిలిచారా స్వామి?
ఇంకా లేదు స్వామి.
అయితే నా అదృష్టం. మరి నీ రావచ్చా?
ఎంత మాట, ఆ అదృష్టం మాది స్వామి. దయచేయండి, దయచేయండి.
గోవిందా. ఆహాహాహాహా, లడ్డూ ఏమి కుమకుమ, ఏమి పరిమళం! బా, నాకు నోరు ఊరిపోతుంది. ఈ పరిమళానికి, ఈ మాధుర్యానికి సాక్షాత్తు ఆ శ్రీనివాసుడికే నోరూరిందంటే నేనెంతటి వాణ్ణి? చెంతనే ఉండి ఇంత నిష్టగా వ్రతం చేయిస్తున్న తల్లి స్వామివారికి ఈ లడ్లంటే ఎందుకంత ఇష్టమో చెప్పనే లేదా? అవునవును, ఆ మహద్భాగ్యం నాకు కలిగించాలని చెప్పి ఉండదు. ఎందుకంటే ఈ కథ విన్నవారికి, చెప్పిన వారికి ఐశ్వర్యాన్ని, ముక్తిని ప్రసాదిస్తుంది. అవతరించండి. శ్రీమద్రమారమణ గోవిందో హరి.